ముగ్గురక్కల కొట్లాట, రాజన్న రాజీనాం, ఎంపీ టికెట్ల జాతర, ఎమ్మెల్యేలకు కట్టడి, పెద్ద మనిషికి భారతరత్న, మేడారం యాటలు మస్తు పిరం. ఏ మంచి మంచి వార్తలు మస్తున్నాయబ్బా. ఫస్ట్ అయితే హెడ్లైన్స్ చూడుర్రి. కాంగ్రెస్ లా ఎంపీ సీట్లకు గట్టి పోటీ, పదిహేడు సీట్లకు వందల మంది సూటి. ముగ్గురక్కల ఇంద్రవెల్లి కొట్లాట, ఎవ్వలు తగ్గలే మాటకు మాట. బీఆర్ఎస్ కు రాజన్న రాజీనాం, ఇంకింత మందొస్తారని ప్రచారం. డీజీపీకి సూటి పెట్టిన సైబర్ దొంగలు, హుషారు లేకుంటే ఊడుస్తారు అకౌంట్లు. Advani సారుకు భారతరత్న, పెద్ద మనిషికి దక్కింది గౌరవం. ఏమన్నా గాని అబ్బా, ఒక్క టికెట్ తెచ్చుకుంటే చాలు ఇక పక్క పార్లమెంటుకు పోయినట్టే. హే పైసదేముంది, టికెట్ వచ్చిందంటే అవే వస్తాయి, అంత పార్టే చూసుకుంటది. మనకు కూడా ఇంతో అంత బలం బలగం ఉండనే ఉండే, ఏదన్నా చేసి టికెట్ పట్టాల్సిందే అని కాంగ్రెస్ పార్టీలో చాలా మంది జిజ్జుతోటి ఉన్నారు. గ్యారెంటీగా గెలుస్తామని ఓ నమ్మిక. మరి ఐదేండ్ల కిందట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే ముగ్గురు ఎంపీలు గెలిచిండ్రు. ఇప్పుడు అరవై మూడు మంది ఎమ్మెల్యేలు, మళ్ళా పవర్లున్న పార్టీ ఆయే అని మస్తు మంది దరఖాస్తులు పెట్టిండ్రు టికెట్ కోసానికి.
కాంగ్రెస్ టికెట్ వస్తే చాలు గెలిచినట్టే అన్నట్టున్నది పోరి మనోళ్ళ సంబురము. గాంధీ భవన్ కాడ అప్లికేషన్ల జాతర ఆఖర్నాడు. మల్కాజ్గిరి, పెద్దపల్లి, మహిబాద్, వరంగల్, ఖమ్మం, భువనగిరి టికెట్ల కోసం మస్తు మంది లైన్లు కట్టిండ్రు. చిన్న సీఎం భట్టి విక్రమార్క సార్ వాళ్ళ ఇంటి ఆమె నందిని మేడము పెద్ద జులూస్ తీసుకుంటూ వచ్చి ఖమ్మం టికెట్ కోసం అప్లికేషన్ పెట్టింది.
అంటే నాకైతే ముందు ఇష్టం లేకుండే, ఖమ్మం ప్రజలు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు నేను వాళ్ళతో పాటు ఉన్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాలి కోరుకున్నారు.
ఇక పెద్దపల్లి టికెట్ కోసం గడ్డం వంశీ సార్ దరఖాస్తు పెట్టిండు. తొలి దశ మలి దశ పోరాటంలో ముంగట నడిచిన కాకా వెంకటస్వామి మన్మడు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సార్ కొడుకు. పెద్దపల్లి ఏరియాలో ఎంతో పతారున్న కుటుంబము, ఎన్నో సేవా కార్యాలు చేసిన యువ నాయకుడు.
మా కాకది కాకుండా నాన్నది కాకుండా సొంతంగా బిజినెస్ పెట్టి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ తరఫున పాలిటిక్స్లో ఉంటే మరీ వేలల్లో కాదు లక్షల్లో మందికి సహకారం చేయొచ్చు అని చెప్పి.
నల్గొండ టికెట్ నాకేయాలని జానారెడ్డి కొడుకు జైవీర్ రెడ్డి అని అప్లికేషన్ ఇస్తే పటేల్ రమేష్ రెడ్డి సార్ పోటీకొచ్చిండు. భువనగిరికి తీన్మార్ మల్లన్న సూటి పెడితే మల్కాజ్గిరి మీద బండ్ల గణేష్ అన్న మనసు వారుతున్నాడు. వరంగల్ కోసం మోత్కుపల్లి గారు, మైబాద్ కోసం బెల్లయ్య నాయక్ సార్ లైన్లున్నాడు. నాగర్ కర్నూలుకు మల్లు రవి, సంపత్ సారు కాగితాలు ఇస్తే సర్వే సత్యనారాయణ సారు నాలుగు టికెట్లకు అప్లికేషన్లు ఇచ్చిండు, ఏడొచ్చినా చాలని. సీనియర్ లీడర్ విఎస్ సారు, మంత్రి పొంగులేటి తమ్ముడు కూడా ఖమ్మం టికెట్ అడుగుతుంటే నాకే ఇయ్యాలని రేణుకా చౌదరి మేడము. ఆరోగ్య శాఖ పాత పెద్ద ఆఫీసర్ శ్రీనివాస్ సారు కూడా ఖమ్మం, సికింద్రాబాద్ టికెట్లకు దరఖాస్తు పెట్టిండు. ఎమ్మెల్యే టికెట్ కోసం కేసీఆర్ సార్ చుట్టూ ఎంత తిరిగినా ఉత్తదే అయ్యే వరకు ఇప్పుడు కాంగ్రెస్ లో తిప్పల పడుతున్నాడు.
ఇంకా కొందరు ఆఫీసర్లు, ప్రొఫెసర్లు కూడా టికెట్ల పోటీలు ఉన్నారు. ఉన్నాయేమో పదిహేడు టికెట్లు, అప్లికేషన్లు ఏమో రెండు వందలకు మీద. అందరి చెకింగ్ చేసి సర్వేలు చేపించి ఒడబోసి కొందరు పేర్లు ఢిల్లీకి పంపితే హైకమాండ్ ఫైనల్ చేస్తుంది అన్నట్టు. అధికార పార్టీ ఆ అప్లికేషన్ల జాతర ఈ మాత్రం ఉంటది మళ్ళా.
కొత్త సర్కార్ వచ్చి రెండు నెలలు సుతగాలే గాని కారు కాంగ్రెస్ కు తగ్గ ఫర్ నడుస్తుందబ్బా. ఆరు గ్యారెంటీలకెళ్ళి షురువు చేస్తే సర్కార్ పడిపోతుంది అనేదాకా నిన్న ఆదిలాబాద్ జిల్లాల నాగోబాకు పూజలు చేసి ఇంద్రవెల్లి అమరులకు నివాళులు అర్పించి ఆదివాసులకు ఇండ్ల పట్టాలు ఇచ్చినాక పబ్లిక్ మీటింగ్ పెట్టిండ్రు కదా సీఎం సారు మంత్రులు. హాగో దాని మీద ఇవాళ ఎమ్మెల్సీ కవితక్క మస్తు క్వశ్చన్లు అడిగింది అధికార పార్టీని. ఆలే మూకోలే, మంత్రులు సీతక్క సురేఖక్క అందుకున్నారు. చూడురు మరి ముగ్గురక్కల పంచాయతీ ఎట్లున్నదో.
మరి పార్టీ సభకు ప్రభుత్వం యొక్క నిధుల్ని మీరు ఎందుకు వాడుతూ ఉన్నారో,
పార్టీ కార్యకర్తల ఖర్చులు పార్టీ ఖర్చులతో సొంత ఖర్చులతో నిర్వహిస్తే
మొత్తం నిన్న మీటింగ్కి పెట్టిన ఖర్చు ఎంత, దాంట్లో Congress Party మరేమన్నా వేదిక వాడుకున్నందుకు, కుర్చీలు వాడుకున్నందుకు, లైట్లు వాడుకున్నందుకు ప్రభుత్వానికి ఏమన్నా ఫీజు కట్టించారో కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయవలసిందిగా.
ప్రజాధనంతో కుక్కలకు షెడ్లు కట్టించేటువంటి అలవాటు మీకుంది. మీ సొంత ఆటల కోసం మరి కోట్ల కోట్లు బ్యాడ్మింటన్ల కోసం తగిలేసే సంస్కృతి మీకుంది.
ప్రియాంక గాంధీ గారిని ఏ హోదాలో మీరు పిలుస్తా ఉన్నారు? ఆమె కనీసం దేశంలో ఇంతవరకు ఏ ఒక్క గ్రామం నుండన్నా సర్పంచ్గానన్నా గెలిచిందా?
భద్రాద్రి శ్రీరాముడికి పట్టు వస్త్రాలు నీ పట్టుకొని పోయిండు మీ అన్న కొడుకు. ఆయన ఏ హోదాలో పోయిండో దానికి ఒక్కదానికి ఆన్సర్ చెప్తే వీటన్నిటికీ కూడా ఆన్సర్ దొరుకుతుంది అనేది.
ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రియాంక గాంధీ గారిని పిలుస్తామంటే తప్పకుండా నల్ల బుగ్గలు ఎగిరేసి ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తామని.
ఆమె కాలి గోటికి కూడా మీరు సరిపోరని అంటున్నారు. వాళ్ళ కుటుంబము త్యాగాల కుటుంబం. ఇవాళ మీరు అమరుల త్యాగాల మీద రాజభోగాలు అనుభవించారు.
నిన్న ఇంద్రవల్లి సభకు ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు వేసిండ్రు మీరు? వాటి ఖర్చు ఎంతో ఒకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బయట ఏ ఆడవాళ్ళు కనపడద్దు, కేసీఆర్ కూతురే కనపడాలి. ఏదున్నా కూడా బతుకమ్మ ఆమె కనపడాలి, లేకుంటే ఇంకోటన్నా ఇంకోటి రోజు ఏదో ఒకటి ఎత్తుకొని వస్తా ఉంటది, ఆమె కనపడాలి. రాష్ట్రంలో వేరే ఆడవాళ్ళు ఎవరు లేరు.
మిమ్మల్ని మేము పడగొట్టాల్సిన అవసరం లేదు, మీ Congress Party వల్ల కాలుబట్టి పడగొడతారు.
అధికారం పోయిందన్నటువంటి అక్కస్తోటి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు.
వారానికి రెండు సార్లు ఢిల్లీకి పోతారు, పోయినప్పుడల్లా చార్టెడ్ విమానాలలో, ప్రైవేట్ ఫ్లైట్స్లలో పోతుర్రని తెలిసింది. మరి దానికి అయ్యే ఖర్చు ఎంతనో ఒకసారి మీరు ప్రజలకు తెలియజేయాల్సిందిగా.
ఈరోజు వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టి మీ సొంత ఫ్లైట్ కొనుక్కునే స్థాయికి మీరు ఎట్లా ఎదిగారు అని అడుగుతా ఉన్నాను.
కుటుంబం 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 అని తెల్లారులేస్తే కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చేటటువంటి ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో Congress Party నుంచి ఇరవై రెండు కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు.
మీలాగా ఇతరుల త్యాగాల మీద ఎట్టే టైంలో ఒకే కుటుంబంలో ఐదుగురు ఆరుగురు వచ్చి అధికారాలలో కూర్చోలేదు, పదవులు పంచుకోలేదు.
సుత్తి లేకుండా సూటిగా ఒకటే జవాబు చెప్పండి, పూలే విగ్రహం అసెంబ్లీలో పెడతారా పెట్టారా? Simple as that.
నేను అదే అడుగుతా ఉన్నా, ఆమెకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చిందా బీసీల మీద అని చెప్పేసి. తొమ్మిదిన్నర సంవత్సరాలు మరి అందులో మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు పూలే గారి విగ్రహం?
నేను పదేండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వాన్ని ఎప్పుడు నేను అడగలేదు కాబట్టి వాళ్ళు పెట్టలేదు.
ఇప్పుడు ఆమెకి ఏదైనా లైమ్ లైట్లో ఉండడానికి కొన్ని రోజులు బతుకమ్మ అని, కొన్ని రోజులు జాగృతి అని, ఈ విధంగా ఒక్కొక్కటి పెట్టుకుంటూ పోయింది. ఇప్పుడు లైమ్ లైట్లో ఉండడానికి పూలే విగ్రహాన్ని పట్టుకున్నది.
Congress Party నుండి బీసీకి ముఖ్యమంత్రి ఇవ్వండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఎందుకు ఇవ్వరండి?
మీ కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా దింపి ఎవరినైనా ఒక బీసీని తీసుకొచ్చి అక్కడ పెట్టు తల్లి, నీకు అప్పుడు పూల మీద ప్రేమ ఉన్నట్టే అని చెప్పారు.
రెండు రోజులైతున్నా కనీసం నోరు మెదిపి మా రాష్ట్రానికి ఒక్క రూపాయి కేంద్రం ఇవ్వలేదని మాట్లాడడం లేదు. ఎందుకోసం మాట్లాడతలేరు?
ఈరోజు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాణిగా పేరొంది ఈరోజు బీజేపీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఈరోజు మీరు మీరు ఇది ఇంటర్నల్గా అండర్స్టాండింగ్తో పోయి
నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నారా లేదా?
చేయమంటావా వద్దంటావా? పార్టీ ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా ఫాలో అవుతుంది. అంటే మా సొంత నిర్ణయాలు ఉండే కదా బ్రదర్, మా పార్టీ కొంచెం డిసిప్లిన్ ఉంటుంది, Congress Party లెక్క కాదు కదా. మేము మేము మేమే ప్రకటించుకోం కదా.
నిలబడు, మళ్ళీ నిజామాబాద్ నుంచి నిలబడతావా, ఒకవేళ ఆడ ఓడిపోయినా అని చెప్పి భయపడి ఇంకో దగ్గర నుంచి నిలబడతావా, ఎక్కడి నుంచి నిలబడతావో నిలబడతాలి. ఈసారి నిన్ను కూడా ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ ప్రజలు ఓడగొడతారు.
ఓ ఐదేండ్లు వెనకకు వర్రి, రాజకీయం యాద్ చేసుకోర్రి, నియోజకవర్గాల డెవలప్మెంటు కార్యకర్తల అభిప్రాయం అనుకుంటా ప్రతిపక్షాలకెళ్ళి మస్తు మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలా గుసాయించిండ్రు. అంతా రూల్స్ ప్రకారమే జరిగిందని గొప్పగా చెప్పిండ్రు సుత. ఒక్క ఓటమి, ఒకే ఒక్క ఓటమితోటి రాజకీయం రివర్స్ అయింది. ఇప్పుడు గులాబీ తోటలకెళ్ళి గాంధీ భవన్ల గుసాయిస్తానికి చాలా మంది లీడర్లే తయారైతున్నారట. గా లెవెల్ అనేది డబ్బునే తెలుస్తుంది కానీ ఇయాలైతే గీసారు.
వరంగల్ గులాబీ లీడర్లు అనగానే టక్కున గుర్తొచ్చే తాటికొండ రాజన్న కారు దిగిండు.
పదమూడు సంవత్సరాలు అవుతుంది. పదమూడు సంవత్సరాల కాలంలో మళ్ళీ పన్నెండేళ్ళ అరణ్యవాసం వస్తుంది, అజ్ఞాతవాసం లెక్క. ఈ పదమూడేళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉండి
గంత మాట అంటవేంది సారు, తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ చిన్న సీఎం పదవి నీకే వచ్చే.
అనేక అవమానాలు జరిగినాయి. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను తీసేయడం జరిగింది. మళ్ళీ నా నియోజకవర్గం నుంచెల్లే మళ్ళీ ఇంకొకరిని ఉప ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాలు,
హౌ ఉప ముఖ్యమంత్రిని దవాఖాన్ల మంత్రిని అనే మురిపం కూడా తీరకముందే ఆరు నెలలకే తీసేసిండ్రు అప్పట్లో.
నా ఎమ్మెల్యే తీసేసి మళ్ళీ నా నియోజకవర్గానికి సంబంధించిన ఆయన్నే ఎమ్మెల్యేగా చేయడం.
మొన్న సిట్టింగ్ ఎమ్మెల్యే నన్ను కాదని కడియం గారికి టికెట్ ఇచ్చిరని అట్లా కొంత కోపము.
నేను సచ్చే వరకు నాకే టికెట్ ఇవ్వాలి లెక్క ప్రకారం అయితే. అంటే వీళ్ళందరూ నూట పదిహేను మంది నూట పది మంది గెలిచిల్లా, నేను ఒక్కడిని మాత్రమే ఓడిపోతున్నా. అంటే అంత గొప్పగా పనిచేసినా కూడా అధిష్టానం నుంచి వెళ్ళి ఎలాంటి గుర్తింపు లేదు.
కార్యకర్తల నడుమ ముద్దుగా కలిసిపోతుండే, డప్పు కొడుతుండే, దరువు తగ్గట్టు ఆడుతుండే. కేసీఆర్ సార్ మీద ఈగ కాదు కదా దోమ కూడా అలనీయకపోవు.
పెద్ద సారు నాకు తండ్రి లెక్క అభినవ్ అంబేద్కర్ అని ఎంతో గొలిచెట్టోడు రాజన్న. నడిమిట్ల సర్పంచ్ నవ్వేకలు ఏ వాటికే మస్తు ఏడ్చిండు.
నాకు ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా ఓం కేసీఆర్ ఓం కేసీఆర్ అనే భాషనే నాకు ఉన్నది.
మరి గసొంటి లీడర్ని ఎందుకు ఇడిచిపెడుతున్నట్టు సారు?
ఆడలేదు చూడలేదు, ఆరు నెలల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడని చెప్తా ఉన్నారు. ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు అంటే మనం ఏమో అప్రజాస్వామిక చేయబోతున్నాం అనే విషయం అప్పుడే అధికారం కోసము తహతహలాడుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది.
హగనట కాంగ్రెస్ సర్కార్ పడిపోతది, కేసీఆర్ సారే సీఎం అవుతాడని పార్టీ ఊకు కనుడు రాజన్నకు అస్సలు నచ్చుతలేదట. మళ్ళా ఇది సురువు చేసిందే ఈసారి టికెట్ కొట్టేసిన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం గారు. ఇద్దరికి అసలే పడది. మరి ఇప్పుడు ఏ పార్టీలకు పోదామనుకుంటున్నావు సారు?
గతంలో పదిహేను ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాడిని. కాంగ్రెస్ పార్టీలో అందరితో పరిచయాలు ఉన్నాయి.
రాజన్న రాజకీయ జీవితం సురువైందే కాంగ్రెస్ లా ఎమ్మెల్యే గెలిచి కారెక్కిండు. పదమూడేళ్ల తర్వాత మళ్ళా సొంత పార్టీలకే పోతాని పెద్దలతోటి మాట ముచ్చట్లు ఒడిచినాయి. పది తారీఖు నాడు కండువా కప్పుకుంటున్నాడు, వరంగల్ MP Ticket అడుగుతున్నాడని ప్రచారం నడుస్తుంది.
మానసిక ఆవేదన ఎక్కువైపోతుంది దినదినానికి. మనసు చంపుకొని ఉండలేని పరిస్థితి కనబడుతూ ఉన్నది.
కానీ అప్పుడు మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసినాడో, మొన్న ఎమ్మెల్యే టికెట్ రాన్నాడో సపోర్ట్ చేయక ఆ పార్టీ ఓడినాక మీకు ఇచ్చిన రైతు బంధు చైర్మన్ పదవి పోయినాక అవమానాలు వేదనలు అంటే ఎట్లనే రాజన్న?
ఎహే మాది అన్ని పార్టీల లెక్క కాదు వయ్యా, మా సారు మాట అంటే మాటే, గీత గీస్తే దాటే ముచ్చట లేదు అని గులాబీ పార్టోళ్ళు గొప్పగా చెప్పుకునేటోళ్ళు. ఏ అలా గింత స్వేచ్ఛ సుత లేదబ్బా, ఏది మాట్లాడాలన్నా సార్కు చెప్పాల్సిందే, లేకుంటే అలా పనైనట్టే అని ఏరే పార్టోళ్ళు అంటుండేది. ఇదంతా పవర్లున్నప్పటి ముచ్చట. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చినాక ఇగో గిట్లున్నది.
కారు ఎమ్మెల్యేలను కట్టడి చేసే పనులున్నాడు కేసీఆర్ సారు. ముఖ్యమంత్రి గారిని కలవాలంటే మొదలు నాకు చెప్పుర్రి, మీరు మీరే పోకుంటే ఇంకింత మందిని దోలకపోర్రి, విలేకరులకు మతలబు పంపుర్రి, కలిసినాక ఏం మాట్లాడిర్రో సాటింపేయుర్రని ఆర్డర్ వేసిండు అందరికీ. అవు మరి మొన్న నలుగురు ఎమ్మెల్యేలు రాత్రిపూట సీఎం సార్ ఇంటికి పోతే సర్కారు వాళ్ళు చెప్పేదాకా ఎవ్వలకు తెలియదు. అటెనక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సార్ కలిసి వచ్చినాకనే అందరికీ ఎరకయింది. ఇగేముంది, ఎమ్మెల్యేలు జంప్ అవుతుర్రు, కండువాలు మారుస్తుర్రు అని ప్రచారం అయితే లేలే నియోజకవర్గాల డెవలప్మెంట్ కోసం కలిసినాం అని విలేకరుల మీటింగ్ పెట్టి వివరంగా చెప్పి కండ కండాలుగా ఖండించే కథ. మరి అధ్యక్షుల వారికి చెప్పే పోయిర్రా అంటే మాకు ఆ స్వేచ్ఛ ఉందని మా గొప్ప డైలాగులు చెప్పిండ్రు. ఓదిక్కు ఆరు నెలలో ఏడాదో అయితే మన సర్కారే వస్తుందని పార్టీ పెద్దలు ఆశలు చూపిస్తుంటే గెలిచిన వాళ్ళేమో గిట్ల చేయబట్రి. పార్లమెంట్ ఎలక్షన్ల ముంగట ఇంకింత పలసగా అయ్యే పనాయే. మళ్ళా పదేళ్ల ప్రతిపక్షాల ఎమ్మెల్యేలను సీఎం సార్ కలుసుడనే ముచ్చటే లేదు, కలిస్తే పార్టీ మారతానికే అని ఓ బండ గుర్తయింది. కడమ పార్టీలు సుతా గిదే అంటున్నాయి.
ఇరవై ఆరు సంఖ్యకి దగ్గర పడ్డారు మీ సంఖ్య. వాళ్ళు గోడ దుంకకుండా కాపాడుకునే చేతనైతే కాపాడుకో కేటీఆర్.
గందుకే ముఖ్యమంత్రిని కలుస్తానికి చాలా మంది కోరి వీలైతే పబ్లిక్ మీటింగులనే కాగితాలు ఇయ్యుర్రని ఆర్డర్ చేసిండు అధ్యక్షుల వారు. కానీ అప్పట్లో మనం గట్ల చేయకుంటే ఇప్పుడు గిట్ల కంట్రోల్లో పెట్టే అక్కర రాకపోవునేమో సారు.
పది రూపాయలు పట్టుకొని అబ్రకదబ్ర అనగానే ఇరవై రూపాయల నోటు అవుతుందా? అంతటా వెయ్యి రూపాయలకు దొరికే వస్తువు పలానా ఆన్లైన్ అంగట్ల నూరు రూపాయలకే దొరుకుతుందంటే నమ్మొచ్చా? నూటికి పది ఇరవై రూపాయల మిత్తి దునియాల ఏ బ్యాంకులోనైనా ఇస్తుండొచ్చునా? ఏ పని చేయకుండా ఇంట్లో కూసబెట్టి ఎవరన్నా జీతం ఇస్తుండొచ్చురా? ఇయ్యరు కదా. కానీ కొందరు ఉత్తగానే నమ్ముతారు. గసొంటోళ్ళు మస్తు మంది ఉన్నారని తెలియక గీ సార్కు ఫోన్ చేసిండ్రు పనిమంతులు.
సైబర్ దొంగోడు ఖుద్దు పెద్ద పోలీస్ సార్కే ఫోన్ చేసిండుల్లో. వీడియోలకు లైకులు కొడితే చాలు నీ అకౌంట్లో పైసలు పడితే అని ఉబ్బిచ్చిండట డీజీపీ గారిని.
So I thought, okay, why not? So I just played along. So four videos I liked.
వీని కథేందో చూద్దామని లైకులు కొట్టంగానే బ్యాంక్ అకౌంట్ వివరాలు అడిగిర్రట పైకమేస్తామని. సరే అని చిల్లర మాత్రమే ఉన్న ఓ ఖాతా వివరాలు చెప్పంగానే నూట యాభై రూపాయలు వేసిండ్రట.
So I gave that small account details I gave. Uh, one fifty rupees came, disconnected. I'm telling you, I have made more than two thousand rupees in this, like this. <laughs>
కానీ దొంగల ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే నూట యాభై రూపాయలేసి అకౌంట్లున్న పైకం మొత్తం ఊడ్చే పిలాను. రవి గుప్తా సార్ కాబట్టి ఉత్తగానే గుర్తుపట్టి ఉల్టా పైసలు వేపించుకున్నాడు. ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే పక్కా మోసపోయేటోళ్ళు.
Average twenty cases are reported to our cyber uh, crimes wing.
సిటీలా రోజుకు ఇరవై కేసులు అవుతున్నాయంటే ఇజ్జత్ పోతదని బయటికి చెప్పుకోనోళ్ళు రెండు వందల మంది ఉండొచ్చురు. బాగా చదివినోళ్ళు, తెలివిగల్లోళ్ళు, టెక్నాలజీ తెలిసినోళ్ళు అనుకున్నోళ్ళనే బోర్ల పడేస్తున్నారు అల్కగా. సైబర్ దొంగలు ఎట్లెట్ల మోసాలు చేస్తుండ్రో, ఫోన్లు చేసి ఏమేం కథలు పడుతున్నారో గీ వీడియోలతోని చూపించిండ్రు. పుక్కట్ల ఏడికెళ్ళి పైసా రాదు, ఇస్తామని ఫోన్లు వస్తే పక్కా సైబర్ దొంగలన్నట్టే. అంతేగాని ఆశకు పోతే గుండు కొట్టించుకునే కథ అవుతుంది మళ్ళా.
కవులు, కళాకారులు, డాక్టర్లు, టీచర్లు, లాయర్లు, యాక్టర్లు, లీడర్లు, సైంటిస్టులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు, స్వచ్ఛంద సంఘాలు నడిపేటోళ్లకు, నలుగురికి ఆసరయ్యేటోళ్లకు అవార్డులు ఇస్తే ఇంకింత కష్టపడతారు. అదో గుర్తింపు, గౌరవం కూడా. మొన్ననే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులు ఇచ్చిండ్రు కదా. ఇప్పుడు ఇగో గిది.
బీజేపీ సీనియర్ లీడర్ Advani సార్కు భారతరత్న అవార్డు ఇచ్చింది సెంటర్ గవర్నమెంట్. దేశానికి మస్తు సేవలు చేసిన పెద్ద మనిషికి ఇంత పెద్ద అవార్డు వచ్చుడు ఆనందంగా ఉన్నదని ట్విట్టర్లో సాటింపేసిండు ప్రధానమంత్రి మోడీ సారు. భారతరత్న అంటే దేశంలో అన్నిటికంటే పెద్ద అవార్డు. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో ఇంత పెద్ద దేశంలో ఈ అవార్డు యాభై మందికే అందిందంటే ఎంత పెద్దదో చూడుండ్రిగా. తొంభై ఆరేళ్ల కిందట పాకిస్తాన్ లో పుట్టిన LK Advani సారు మన దేశానికి వలస వచ్చిండు దేశం విడిపోయినాక.
ఆర్ఎస్ఎస్ ల షేరికై జనసంఘ్ బీజేపీ పార్టీ పెట్టినప్పుడు ముఖ్యమైన లీడరు. వాజ్పేయి సార్ తోటి కలిసి కమలం పార్టీకి పతారా పెంచి ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యిండు. రెండు సీట్ల బీజేపీ నూట యాభై సీట్లు తెచ్చుకున్నదంటే Advani సార్ చేసిన అయోధ్య రామ మందిరం రథయాత్రే కారణము. ఈ యాత్రలో మోడీ సార్ కూడా పెద్ద మనిషి తోటి తిరిగినాడు. ఎందరో బీజేపీ లీడర్ గురువు, ఎన్నో మాటల ఎంపీగా గెలిచిండు. వాజ్పేయి సార్ ప్రధానమంత్రి అయినప్పుడు Advani సార్ ఉప ప్రధానమంత్రి. అప్పట్లో కమలం పార్టీ అంటే ఇద్దరే అన్నట్టుండే. తొమ్మిదేళ్ల కిందట వాజ్పేయి సార్కు భారతరత్న వస్తే ఇప్పుడు ఈ సార్కు ఇంత పెద్ద అవార్డు వచ్చినందుకు పెద్ద మనిషికి అందరు శుభాకాంక్షలు చెప్తున్నారు.
ఈ వార్త చూడంగానే ఓ కొడుకో అయితే డబ్బున్నే అంగడికి పోయి ఓటు కొనిపెట్టుకోవాలి, అప్పటిదాకా ఆగితే గా రేట్లు మనమేం పెడతాం అనుకునేటోళ్ళు చాలా మందే ఉంటారబ్బా. వాళ్ళకి అది ఇప్పుడు అంత ముఖ్యమైనది. మళ్ళా మొక్కు తీర్చుకొని మనసు తృప్తి చేసుకోవాలంటే యాటలు కావాలి కదా మరి.
అంగడికొచ్చుడు, మేకలు చూసుడు, బేరం మాట్లాడుడు, బండి మీద వేసుకొని పోవుడు. జగిత్యాల జిల్లా రాజరంపల్లి అంగట్ల అందరిది ఇదే కథ. అగో రేపాడేమన్నా పండుగ ఉందేమో అనుకునేరు. కాదు కాదు, మేడారం జాతర కోసం కొనుక్కోపోతున్నారు. జాతరకి ఇంకో ఇరవై రోజుల టైం ఉంది, కానీ ముందే మేకలు కొనుక్కొని పెట్టుకుంటున్నారు. లోకల్ల సుత సమ్మక్క సారలమ్మ జాతర అవుతది. ఈగేముంది, మందిట్లు ఇరగవాడే వరకు రేట్లు సుత మస్తు పిరమైనాయి.
సమ్మక్క జాతర గురించి తీసుకున్నాం, బాగా రేట్లు ఉన్నాయి. ఈ పిల్లకు నలభై రెండు వందలు. నార్మల్ రోజులలో దీన్ని మూడు వేలు మూడు వేల ఐదు వందలు పెట్టచ్చు.
తొమ్మిదిన్నర నుండి పదివేలు ఓ ఐదారు కిలోలు వెళ్తుంది. రేటు చాలా ఉన్నాయి.
పదివేలు పదిహేను పదిహేను వేల దాకా ఉన్నాయి మేకలకు, ఇరవై వేల దాకా ఉన్నాయి.
రాయరంపల్లి అంగడి అంటే మస్తు పెద్దది. చుట్టుముట్టు ఏడెనిమిది జిల్లాలకెళ్ళి వస్తారు. బస్సులు, గొర్రెలు, మేకలమ్ముడు జోరుంటది. ఈడికొస్తే జరంత అగ్వల దొరుకుతాయని మనోళ్ళు ఆపొచ్చన. కానీ మేడారం జాతర పేరు మీద ఇప్పటికెళ్ళే రేట్లు పెరిగే వరకు ఉన్నంతలా పెద్దదో చిన్నదో కొంటబోతున్నారు.
పది రూపాయలు పోయినా కానీ దేవుని కోసం అయినా అందరూ భక్తితోటి ఈ సమ్మక్క పుణ్యానికి బాగా మంది పోతారు.
ఈ ఇరవై రోజులు మనోళ్లే సాస్తారు మంచిగా మేత పెట్టి. ఇక జాతరప్పుడు మేడారం పోయి అమ్మలకు మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. ఇప్పుడే గింత పిరం ఉన్నాయంటే ఇక అప్పటికెట్లుంటాయో పో.
టమాటా పిరమైతే నాలుగు గోషకాడ ఒకటే కోస్తాం. పులుపు కోసం చింతపండు పచ్చి మామిడికాయో వేస్తాం. ఉల్లిగడ్డ రేటు పెరిగితే కిలో తెచ్చకాడ అర్ధ కిలో తెచ్చుకొని సదురుకుంటాం. కూరగాయలు సుత జరంత తక్కువ రేటు ఉన్నాయో చూసి తెచ్చుకుంటాం. ఓ పూట తొక్కేసుకొని తింటాం, లేదంటే ఎల్లిగడ్డ కారం చింతపులుసు విసుకుతాం. ఏది రేటు పెరిగినా ఎట్లనో గట్ల సదురుకొస్తాం. కానీ అన్నం దగ్గరైతే ఏం చేయలేం, బియ్యం కొనాల్సిందే వండాల్సిందే. కానీ
బియ్యం రేట్లతోని బీపీ పెరుగుతున్నోళ్ళు జరంత నిమ్మలవడే ముచ్చట తెచ్చినాం. ఓ ఆరం రోజులు ఆగితిరా అంటే ఇరవై తొమ్మిది రూపాయలకే కిలా బియ్యం దొరుకుతాయి. అట్లాని ముక్కిపోయినాయో పురుగు పట్టినాయో దొడ్డు బియ్యమో కాదుల్లో, సన్న బియ్యమే. భారత్ బియ్యం పేరు మీద సెంటర్ సర్కారే తెస్తున్నది. రేట్లు పెరిగినప్పుడు ఉల్లిగడ్డను సబ్సిడీ కింద ఇస్తారు కదా, సేమ్ గట్లనే భారత్ శనగపప్పు, భారత్ గోధుమ పిండి ఆల్రెడీ అమ్ముతున్నారు దేశం మీది బాజుకు.
దుకాణంలా కిలా పైకం తోటి ఈడ రెండు కిలాలు వస్తాయి. మళ్ళా బియ్యం సుత ఐదు కిలోలు పది కిలోల ప్యాకెట్లు నింపి ట్రక్కులలో పెట్టి అమ్మే ఉపాయం చేస్తున్నారు. గరీబులకు మస్తు నయం అబ్బా. మరి మార్కెట్లు ఎట్లున్నాయి రేట్లు? ఏ రకం ముట్టుకున్నా కిలా అరవైకి తక్కువ లేవు. నలుగురున్న ఇంట్లో అల్కగా రోజుకు రెండు రెండున్నర కిలాలు ఉడుకుతాయి. చూస్తుండగానే బస్తాలు ఖాళీ కాబట్టే. అటు పప్పులు నూనెలు సరుకు సోదలు ఏమన్నా అగ్గున్నాయా? ఒక్క పూట తిండికి వందలు ఖర్చు కాబట్టే. భారత్ బియ్యం వస్తే కొంత బాధ తప్పినట్టే. కానీ ఇరవై తొమ్మిది రూపాయలే కిలో అనే వరకు పబ్లిక్ అంతా ఎగబడితే ఏంది పరిస్థితి? గిట్ల కావద్దనే ఉల్లిగడ్డకైతే ఆధార్ కార్డ్ అడిగేది. మరి దీనికి ఏం చేస్తారో గాని పేదల కడుపు నిండే పథకమేనబ్బా.
కోడిగుడ్లు పట్టుకొస్తుంటే కవర్ కింద పడి గుడ్లన్నీ వలిగినాయి. అయ్యో ఎంత పని అయ్యా అనుకుంటాం. సరుకులు తెస్తుంటే సంచి తెగి నూనె ప్యాకెట్లకెళ్ళి నూనెంతా గారింది. సరే ఏం చేస్తామని ఇంకోటి కొనుక్కపోతాం. బండి మీద నీళ్ళ క్యాన్ పెట్టుకొని వస్తుంటే కింద పడి వలిగిపోతుంది. కొత్త క్యాన్ కొనుక్కుంటాం. మా అంటే జరసేపు బాధపడతాం, అటెనక మామూలే. కానీ గిది మాత్రం అట్లా కాదు లో, కీస కాదు కదా, లక్కీ డ్రాప్ మిస్ అయినా మస్తు ఫీల్ అవుతారు మళ్ళా.
ఆటోలకెళ్ళి ఒక్కో కాటన్ దించి కింద పెడుతున్నారు. అటెనక కాటన్లు తీసుడు, కీసలు కింద కుప్పబోసుడు, అన్ని కోటరు హాఫ్లే. ఇక ఇప్పుడు చూడుర్రి, జేసీబీ బొక్కెన తొక్కుడు తొక్కితే తుక్కు తుక్కు అయినాయి. అయ్యో సక్కదనాల మందు గిట్ల పొతం పెడతారేందని మందు మహారాజులు ఏం రంది పెట్టుకోకుర్రి, అదంతా కల్తీ మాలు. ఏడాది కింద ఒరిస్సాలో అడ్డా పెట్టి కల్తీ మందు తయారు చేసిండ్రు కదా, పట్నంలో మందు దుకాణాలకు సప్లై చేస్తుంటే పోలీసులు ఒరిస్సా పోయి దొరకబట్టిండ్రు ఈ దొంగ సరుకంతా. ఏడాది కింద సరూర్ నగర్ ఆబ్కారీ డిపోలో దాచిపెట్టి కోర్టు ఆర్డర్ రాగానే ఇలా పోతం పెట్టిండ్రు.
మూడు వందల ముప్పై ఎనిమిది కాటన్ల లిక్కరు, సుమారుగా మూడు వేల లీటర్లు మద్యం ఇది.
పక్క రాష్ట్రంలో దొరికిన కల్తీ మందు కథ ఒడిసింది కానీ మన తాన కూడా పిరం మందుల చీప్ లిక్కర్ కలిపి కల్తీ చేసే కథ నడుస్తుందట ఆడాడ. మునుపు కొన్ని దుకాణాల్లో దొరికిండ్రు కూడా. జర గాళ్ళ ముచ్చట కూడా అరుచుకోండి సార్లు.
ఇక ఇవ్వుల్లా ఇయాల్టి తీన్మార్ వార్తలు ఉంటామల్లా. నమస్తే.